Students, welcome to accountancy class. I am Narsimulu, commerce teacher. Students, ఈ వీడియోలో మీకు ఈరోజు నేను <clears throat> accountancy సబ్జెక్ట్లో సహాయక చిట్టాలనే చాప్టర్ నుంచి యాన్యువల్ ఎగ్జామ్లో మీకు ఐదు మార్కుల ప్రశ్న ఒకటి వస్తుంది. ఆ ప్రశ్నకు సమాధానం ఏ రకంగా రాయాలో ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఇది గతంలో యాన్యువల్ ఎగ్జామ్లో ఇచ్చినటువంటి ఐదు మార్కుల ప్రశ్న సహాయక చిట్టాలోనే చాప్టర్ నుండి. సో ఈ ప్రశ్నకు సమాధానం మనం ఎలా రాస్తామో ఇక్కడ మీకు వివరిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. సహాయక చిట్టాలు అనే చాప్టర్ని పూర్తిగా మీరు ఇంతకు ముందున్నటువంటి వీడియోస్లో చూసి అర్థం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు యాన్యువల్ ఎగ్జామ్లో వచ్చే ప్రశ్నకు సమాధానం ఏ రకంగా రాయాలో మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. చూడండి స్టూడెంట్స్, ఇక్కడ ఐదు మార్కుల ప్రశ్న ఈ రకంగా ఇస్తున్నాడు. ఏమైనా ఇస్తున్నాడు? ఈ క్రింది వ్యవహారాల నుండి అమ్మకాల మరియు అమ్మకాల వాపసుల చిట్టాలను తయారు చేయండి అని. అంటే మనకు క్లియర్ ఇక్కడ అడగడం జరుగుతుంది, రెండు చిట్టా పుస్తకాలను తయారు చేయమని. ఒకటి అమ్మకాల చిట్టా పుస్తకం, రెండవది అమ్మకాల వాపసుల చిట్టా పుస్తకం. సో ఇచ్చిన వ్యవహారాలను ఒకసారి చూద్దాం మనం. రెండు వేల పదిహేడు మే ఒకటి నాడు రాహుల్కు అమ్మకాలు రూపాయలు ఐదు వే ఆరు వేల ఐదు వందలు. తర్వాత మే మూడు నాడు మనీష్కు అమ్మకాలు రూపాయలు ఆరు వేలు. అలాగే మే ఎనిమిది నాడు రాహుల్ నుండి వాపసులు రూపాయలు ఏడు వేలు, అలాగే ఏడు వందలు. సో మే పదకొండు నాడు రాజ్ కుమార్కు అమ్మిన సరుకులు పన్నెండు వేలు. అలాగే మే పద్నాలుగు నాడు భానుకు సరుకు అమ్మకాలు పదకొండు వేలు. ఆ తర్వాత మే పదిహేడు నుండి రాజ్ కుమార్ నుండి వాపసులు రూపాయలు ఏడు వేలు. అలాగే మే ఇరవై ఒకటి నాడు ఆనంద్కు సరుకు అమ్మకాలు రూపాయలు తొమ్మిది వేలు. సో ఈ వివర ఈ వ్యవహారాలన్నిటికీ మనము రెండు చిట్టా చిట్టా పుస్తకాలను రూపొందించుకోవాల్సి ఉంది. ఎందుకోసం ఈ ప్రశ్నలు మనకు క్లియర్గా అడిగారు. ఒకటి అమ్మకాల చిట్టా పుస్తకం, మరొకటి మరి ఒకటి అమ్మకాల వాపసుల చిట్టా పుస్తకాన్ని తయారు చేయమని. సో అటువంటి సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే అమ్మకాల చిట్టా పుస్తకాన్ని ఈ రకంగా మనం తయారు చేసుకోవాలి సమాధానం రాస్తూ. అమ్మకాల చిట్టా పుస్తకం, ఇందులో ఐదు వరుసలు ఉంటాయి. ఒకటి తేదీ, రెండవ వరుస వివరాలు, మూడవ వరుస ఇన్వాయిస్ నంబర్, అది మనం ఇక్కడ రాసుకుంటాం. ఇన్పుట్ ఇన్వాయిస్ నంబర్ అని కూడా, ఇన్వర్డ్ ఇన్వాయిస్ నంబర్ అని కూడా అంటాం దీనికి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆవర్జపుట సంఖ్య, ఆ తర్వాత మొత్తం రూపాయలు. అదేవిధంగా అమ్మకాల వాపసుల చిట్టాలో కూడా ఐదు వరుసలు ఉంటాయి మనకు. తేదీ, వివరాలు, ఇక్కడ మనకు డెబిట్ నోట్ నంబర్ అని ఉంటుంది. ఇక్కడ మనం రాసుకోవాల్సింది ఏంటంటే డెబిట్ నోట్ నంబర్.
డెబిట్ నోట్ నంబర్, తర్వాత ఆవర్జపుట సంఖ్య, మొత్తం రూపాయి. ఈ రకంగా రెండు చిట్టాలు రూపొందించుకున్న తర్వాత ఇందులో వచ్చే వ్యవహ వ్యవహారాలను మనం నమోదు చూ చేసి చూయించాలి. చూడండి, ఫస్ట్ ఏముంది, రెండు వేల పదిహేడు మే ఒకటి, అది డేట్ రాసుకుంటాం. రాహుల్కు అమ్మకాలు, ఇది అరువు అమ్మకాలు కాబట్టి మనకు ఈ అమ్మకాల చిట్టాలో రాయడం జరుగుతుంది. అయితే అమ్మకాల చిట్టా రూపొందించినప్పుడు రెండు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, అరువు వ్యవహారాలు మాత్రమే ఈ అమ్మకాల చిట్టాలో నమోదు చేస్తాం, ఫస్ట్ కండిషన్. సెకండ్ కండిషన్, నగదు అమ్మకాలను ఇందులో నమోదు చేయం. థర్డ్ కండిషన్ is ఏంటంటే ఆస్తుల అమ్మకాల వివరాలు నగదుకైనా అరువుకైనా జరిగినట్టయితే ఆ వివరాలను కూడా ఇందులో రాయం. కేవలం అరువు సరుకు అమ్మకాలకు సంబంధించినటువంటి వివరాలను మాత్రమే అమ్మకాల చిట్టాలో రాయడం జరుగుతుంది. కానీ ఆస్తుల అమ్మకాలు మరియు సరుకు నగదుకు అమ్మినట్టయితే ఆ వివరాలను ఇందులో నమోదు చెయ్యం. ఈ పాయింట్స్ గుర్తుంచుకోవాలి ఈ చిట్టా నమోదు చేసేటప్పుడు. సో ఫస్ట్ రెండు వేల పదిహేడు మే ఒకటి నాడు రాహుల్కు సరుకు అమ్మకాలు, ఇది అరువు వ్యవహారం కాబట్టి మనకి ఇందులో రాయవచ్చు. రెండు వేల పదిహేడు మే ఒకటి, ఏం పేరుంది ఇక్కడ, టూ బై లైన్ రాయం ఇందులో మనం, కాబట్టి రాహుల్ అని పేరు రాస్తాం. తర్వాత ఇన్వాయిస్ నంబర్ ఒకటి అని ఇచ్చుకుంటాం అవగాహన గురించి. సో ఆరు వేల ఐదు వందల రూపాయలు మొత్తం రూపాయలు రాస్తాం. తర్వాత మనీష్కు అమ్మకాలు, ఇది కూడా అరువు వ్యవహారం కాబట్టి ఇది కూడా వస్తుంది మనకు. డేట్ మే మూడు, మనీష్ పేరు మాత్రమే రాస్తాం, Manish. Serial number two, amount వచ్చేసి ఆరు వేలు. ఓకే స్టూడెంట్స్, ఈ రకంగా రాసుకో. దాని తర్వాత వచ్చేసి రాహుల్ నుండి వాపసులు. రాహుల్కు మనం సరుకులు వాపస్ కొ అమ్మాము ఇంతకుముందు, గతంలో మనం సరుకులు రాహుల్కు అమ్మి అమ్మినాము. సో అమ్మినటువంటి సరుకుల్లో కొంత భాగాన్ని అతడు మనకు వాపస్ చేయడం జరుగుతుంది కాబట్టి దాన్ని ఏమంటున్నాం మనము, అమ్మకపు వాపసులు అంటాం, అమ్మకాల వాసులు, ఆ వాపసులు. సో ఇప్పుడు డేట్ ఎంత, అది ఎనిమిది రెండు వేల పదిహేడు మే ఎనిమిది. ఎవరి నుంచి వస్తున్నాయి? రాహుల్. సేమ్ రాయ, రాహుల్. అమౌంట్ ఏడు వందల రూపాయలు. ఓకే స్టూడెంట్స్, దాని తర్వాత నెక్స్ట్ చూడండి, రాజ్ కుమార్కు అమ్మకాలు, ఇది కూడా అరువు వ్యవహారం వస్తుంది కాబట్టి ఇక్కడ పదకొండు పేరు మాత్రమే రాస్తాం, రాజ్ కుమార్. టూ బైలు కూడా ఏమి రాయం. సో అమౌంట్ వచ్చేసి సీరియల్ నెంబర్ మూడు ఇన్వాయిస్ కాలంలో, తర్వాత అమౌంట్ వచ్చేసి పన్నెండు వేలు. ఆ తర్వాత భానుకు సరుకు అమ్మకాలు పదకొండు వేలు, ఇది కూడా అరువు వ్యవహారం కాబట్టి వస్తుంది. సో మనము టూ బైలు ఏమీ రాయకుండా పేరు మాత్రమే రాస్తాం, భాను, రూపాయలు పదకొండు వేలు, ఇన్వాయిస్ నంబర్ ఫోర్.
మొత్తం రూపాయలలో పదకొండు వేలు ఈ రకంగా రాసుకోవాలి. తర్వాత రాజకుమార్ నుండి వాపసు. మనం గతంలో రాజకుమార్కు సరుకు అమ్మాం. ఆ అమ్మినటువంటి సరుకులో కొంత లోపాల కారణంగాను మరి ఏదో ఏదైనా కారణాల చేత అతడు సరుకు మనకు వాపస్ చేస్తే అటువంటి సరుకును మనం ఏమంటున్నాం? అమ్మకాల వాపసులు అంటాం. మరి అటువంటి అమ్మకాల వాపసులు మనకు వచ్చినప్పుడు ఏ చిట్టాలో చూపిస్తున్నాం మనము? అమ్మకాల చిట్టాలు, అమ్మకాల వాపసుల చిట్టాలో చూపిస్తున్నాం. అప్పుడు డేట్ పదిహేడు, రాజ్ కుమార్ పేరు రాస్తాం. అమౌంట్ ఎంత? టూ థౌజండ్. అమౌంట్ రెండు వేల రూపాయలు. ఆ తర్వాత లాస్ట్ చివరి అంశం ఇందులో ఇరవై ఒకటి నాడు ఆనంద్కు సరుకు అమ్మకాలు. ఇది కూడా అరువు వ్యవహారం కాబట్టి అమ్మకాల చిట్టాలో వస్తుంది. డేట్ ఇరవై ఒకటి, పేరు Anand, invoice number five, amount nine thousand. So ఈ రకంగా రాసిన తర్వాత మనం మొత్తం రూపాయలను రాయ లెక్కించవలసి వస్తుంది. సో మొత్తం రూపాయలను లెక్కించేటప్పుడు చూడండి, ఇక్కడ రెండు వేల ఏడు వందలు మొత్తం రూపాయలు, రెండు వేల ఏడు వందలు. ఇక్కడ మొత్తం రూపాయలు ఎంత అవుతుందో చూద్దాం. ఇక్కడ మొత్తం మన వివరాల్లో రాసేసి మొత్తం రూపాయలను లెక్కించాలి. ఐదు వందలు, పది, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, సో రెండు, మూడు, నాలుగు, నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. సో ఈ రకంగా స్టూడెంట్స్ మీరు అమ్మకాల చిట్టాను మరియు అమ్మకాల వాపసుల చిట్టాను రూపొందించినట్టయితే మీకు యాన్యువల్ ఎగ్జామ్లో ఐదు మార్కులు సులభంగా సాధించడానికి అవకాశం ఉంటుంది. సో స్టూడెంట్స్ ఒక్కసారి మళ్ళీ మీకు ఈ ప్రాబ్లం గురించి వివరిస్తాను. ఈ ప్రాబ్లంలో మనకి ఏం చేశారు? సహాయక చిట్టాల నుంచి ఐదు మార్కుల ప్రశ్న ఒకటి తప్పనిసరిగా యాన్యువల్ ఎగ్జామ్లో మీకు వస్తుంది. మరి ఈ ప్రశ్నలో ఏమేమి అంశాలు ఉన్నాయో చూడండి. ఈ క్రింది వ్యవహారాల నుండి అమ్మకాల మరియు అమ్మకాల వాపసుల చిట్టాను తయారు చేయండి అని అడుగుతున్నాడు. సో ఇచ్చినటువంటి వ్యవహారాలకు మనం ముందుగా చదువుకోవాలి. చదివిన తర్వాత ఏ ఏ వ్యవహారాలు వస్తాయో ఆ వ్యవహారాలను మనము సంబంధిత సహాయక చిట్టా పుస్తకంలో నమోదు చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీకు అడిగినటువంటి రెండు సహాయక చిట్టా పుస్తకాల్లో మొదటిది అమ్మకాల చిట్టా పుస్తకం, రెండవది అమ్మకాల వాపసుల చిట్టా పుస్తకం. ఈ రెండు చిట్టా పుస్తకాలను రూపొందించిన తర్వాత అందులో వచ్చే అంశాలను రాయాలి. ఎన్ని కాలమ్స్ వస్తున్నాయి, ఆ కాలమ్స్ యొక్క హెడింగ్స్ ఏంటి. మరి అమ్మకాల వాపసుల చిట్టా తయారు చేసిన తర్వాత అందులో వచ్చేటువంటి హెడింగ్స్ ఏంటి అంటే కాలమ్స్ మీరు ప్రిపేర్ చేసిన తర్వాత, ఆ తర్వాత అమ్మకాల చిట్టాను రూపొందించినప్పుడు మీరు ముఖ్యంగా మూడు విషయాలను గుర్తుంచుకోండి. ఒకటి, అమ్మకాల చిట్టాలో కేవలము అరువు అమ్మకాలే వస్తాయి. రెండు, ఇందులో నగదు అమ్మకాలు నమోదు చెయ్యము. మూడు, ఆస్తులకు సంబంధించినటువంటి అమ్మకాలు నగదువైనా అరువు అయినా ఇందులో నమోదు చేయబడవు. ఈ మూడు పాయింట్లను గుర్తుంచుకొని మనం అమ్మకాల చిట్టాను రూపొందించవలసి ఉంటుంది. ఓకే స్టూడెంట్స్, ఎగ్జామ్లో మీకు ఐదు మార్కుల ప్రశ్నగా సహాయక చిట్టాల నుంచి వచ్చినటువంటి ప్రశ్నకు సమాధానం ఏ రకంగా రాయాలి అనేటువంటి విషయం మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. Thank you for watching this video.